ఈరోజు మనం తిరుమలాయపాలెం మండలం రాకాసి తండా గ్రామంలో ఉన్నాం, ఖమ్మం జిల్లాలో. ఈ వరదకొచ్చిన తాకిడికి వరద బాధితురాలు మాట్లాడతారు. ఒకసారి ఆ మాటలో వినండి. చెప్పమ్మా, అసలు ఏం జరిగింది, ఎట్లా వచ్చింది?
నాలుగున్నరకు నిద్రలో లేచినాం సార్ మేము. నిద్రలో లేస్తే ఏరు వస్తూనే ఉంది నీళ్లు. తీర దగ్గరకు వచ్చినాయి. తీర దగ్గర వచ్చిన తర్వాత లేచినాం. లేచి చూస్తే నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చినాయి ఇక గబా గబా బయటికి ఊరు కూడా చూసినాం. ఒక జీవాలు ఇప్పలే, ఒక బర్రెలు ఇప్పలే, ఇక ఒకటి ఏమి ఇప్పలే. ఇంట్లో సామాన్లు ఇప్పి మళ్ళీ సదురుకోలే, ఏమి సదురుకోలే. కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపోయినాం. పాప పెళ్లి కోసం కార్తీక మాసంలో పెళ్లి కుదిరిందని పెళ్లి లగ్గాలు పెట్టుకుందాం అనుకున్నాం. అప్పటికి మొత్తం సామాన్లు కొనుక్కున్నాం. సామాన్లు అన్నీ కొట్టుకొని పోయినాయి. ఫ్రిడ్జ్, కూలరు, బీరువా అంతా మొత్తం బొచ్చెలు అన్నీ పోయినాయి సార్. మొత్తం పోతే ఇక అన్ని దేవులాడుతున్నాం కానీ ఏది ఒక్క సామాన్లు కూడా దొరకలే, దొరకకుండా అయినాయి మాకు. ఏదైనా న్యాయం చేయండి మాకు అని కోరుకుంటున్నాం మేము.
ప్రభుత్వాన్ని
ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము.
ఆల్రెడీ ప్రభుత్వం వాళ్ళ సాయం వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఎవరైతే
ఎవరైనా మీలాంటి వాళ్ళు ఉంటే ఉన్నోళ్ళు సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఉన్నారో మీలా ఈ రాకాసి తండ వచ్చి ఇక్కడ ఉన్న ఈ బాధితులకి ఈ రోజు దాకా కూడా సుమారు ఇన్ని రోజులు కావస్తున్నా కానీ ఇక్కడ వీళ్ళు రోజు వండుకోవటానికి ఒక బొచ్చ కూడా లేకపోవటం, వాళ్ళు బిడ్డ ఆడబిడ్డ పెళ్లి కోసం అని చేసుకున్న డబ్బులు కానీ బంగారం కానీ వాళ్ళకి ఏదైతే సంబంధించిన బట్టలతో సహా మొత్తం కొట్టుకొని పోయిన వాళ్ళ బిడ్డ పెళ్లి కూడా అయిపోయిందని చెప్పేసి అని ఆ బాధితురాలు చెప్తున్నారు.
ఏం లేకుండా అయినాయి మాకు,
కాబట్టి మీరు ఎంతోమంది సాయం చేస్తున్నారు. కాబట్టి ఈ రాకాసి తండ వచ్చి ఈ కుటుంబానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి మీరు సాయం చేయాల్సిందిగా మేము మనవి చేస్తున్నాము.
మీ చేయించిన నగలు కూడా పోయినాయా?
అన్నీ పోయినాయి. ఏం లేదు అసలు. బీరువా దొరకలే, ఇంతవరకు బీరువా దొరకలే, ఇంకా పాప దొరకలే, మా దొరకలే.
బాబా చాలా చాలా బాధాకరమైన విషయాలు.
మొత్తం దేవులాడిందే లేదు. ఏడైనా ఉన్నాయని ఇక్కడ ఉందా అక్కడ ఉందంటే పిచ్చి కుక్కలే కొరుకుతున్నాం కానీ ఏడ ఏం దొరకలేదు.
బాబా బాబా
మొత్తం పోయినాయి.
చూడండి మిత్రులారా, ఈ తల్లిగారు కూతుర్ని వివాహం కోసం వాళ్ళు తీసుకున్న సామాన్లు మొత్తం కొట్టుకుపోయినాయి. ఈ ఇల్లు మొత్తం కొట్టుకుపోయినాయి. ఇక ఏం లేదనమాట. నీడను తీసుకుని ఉండాల్సిందే, అలాంటి పరిస్థితులు వీళ్ళు ఉన్నారు. దయచేసి ప్రభుత్వ వ్యవస్థలు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీళ్ళని ఆదుకోవాలి.
చెట్ల కింద
వీళ్ళకు పదివేలు ఐదు వేలు ఇస్తే సరిపోదండి. ఇప్పుడు అంచనా వేస్తే రెండు లక్షలు వాళ్ళ పాప వరకు కట్నంగా ఇవ్వాల్సిన ఆ సామాన్లతో కలిపి వాళ్ళ వాళ్ళకున్న వస్తువులు కలిపి అన్ని కలిపి దాదాపుగా ఏడు నుంచి పది లక్షలు ఇల్లును కలిపి కలుపుకుంటే పది లక్షలు ఆస్తి నష్టము వీటికి వర్తిల్లింది. ఒక పదివేలు మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చే పదివేలు ఐదు వేలు లేకపోతే ఇరవై వేలు వీళ్ళకి సరిపోతుంది. వీళ్ళకి తగిన న్యాయం చేయాలని మేము మేము బహుజన ముక్తి పార్టీ తరఫున మేము చాలా స్పష్టంగా చాలా బలంగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి వారిని గుర్తించండి, ఇలాంటి ఒక రండి వీళ్ళకున్న అంచనా వేసి వీళ్ళకు తగినట్టుగా పరిష్కారం చేయాలని మేము చాలా బలంగా డిమాండ్ చేస్తున్నాం.
పోయినాయి సాల్దులు, పదిహేను సాల్దులు మేకలు పోయినాయి.
ఎన్ని పోయినాయమ్మా?
పదిహేను మేకలు, రెండు సూడి బర్రెలు కొట్టుకున్నాయి.
ఏం లేవు. ఇటు వచ్చి ఇటు తిరిగినాయి నీళ్ళు, అటు తిరిగినాయి.
వా
మనుషులే కష్టపడ్డాం.
వీళ్ళు చెప్తున్న బట్టి చూస్తే మనకు ఊహ కూడా అందదన్నమాట.
కష్టం సార్, ఇంత కష్టం మేము వెళ్ళినాం.
వరద స్పీడు.
అప్పటికి నడుము లోతు నీళ్ళు ఎక్కువ అవతల దాటేసరికి అవతల నేను మా బాబు అవతల వెళ్ళిపోయినాం, మా ఆయన యువతలు ఉండిపోయిండు. అక్కడ నుంచి ఇక ఒకటే ఏడుపు మాకు. ఆ వర్షంలో మనం ఇప్పుడు వచ్చిన వర్షం కంటే పెద్ద వర్షం. ఆ వర్షంలో ఆ గుట్ట ఎక్కినాం మేము. ఆ గుట్ట ఎక్కి పట్టాలు కప్పుకొని ఉన్నాం.
ఊరందరూ ఆ గుట్టపైకి వెళ్ళిపోయారు.
ఆ గుట్ట మీదకి వెళ్ళినాం. మిగతా వాళ్ళు ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు అక్కడ అయిపోయినాం. మొత్తం ఆగమాగమైనాం మేము.
మరి ఇవాళ ఎక్కడ ఉన్నాయి
కొద్ది లేవు లేవు నీళ్ళు, మామూలు నీళ్ళు కాదు, కొద్ది కొద్ది గొడవలే కానొస్తున్నాయి.
రండి మిత్రులారా, కొద్దిగా ముందు ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక చాలా ముందు ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్దాం.
నాకు న్యాయం చేయండి అయ్యా మొత్తం.